ఓకే, రాత్రిలో అందరూ బచ్చా ఉన్నా లేదా మీకు?
సార్
చిన్న పిల్లలు తీసుకొచ్చాం సార్, చిన్న పిల్లలు.
జాగ్రత్త పిల్లకి.
అమ్మా, నా చేతిలో ఏమున్నా నేను చేస్తున్నాను.
మా ఆవేదన ఏంటంటే మా ఆవేదన
నేను మీకు ఆపలేదు బాబా, నేను
అదే సార్.
సార్,
ఏ ఊరు మీది? ఎక్కడ మీది ఊరు?
లోకల్ అంటే అల్లూరి సీతారాం జిల్లా సార్.
బయటైతే ఇండస్ట్రీ కింద ఉంటాయి, పార్ట్ టైం జాబ్స్ ఉంటాయి సార్. ఇక్కడ పార్ట్ టైం జాబ్స్ ఉండవు సార్. ఇక్కడ
ఒకరొకరొకరు మాట్లాడుతున్నారు.
పార్ట్ టైం జాబ్స్ ఉండవు.
ఇప్పుడు ఎస్పీ గారి చేతిలో ఏముండదు, ఎస్పీ గారు తీసుకెళ్ళి మాట్లాడించడమే కదా.
మీ ప్రాంతంలో నేను ఎన్ని సంవత్సరం పని చేశాను తెలుసా మీకు? చెప్తే ఏం తెలుసా అమ్మా, నేను ఏఎస్పీ చేసాను, ఓఎస్డీగా చేసాను, ఎస్పీగా చేస్తున్నాం. మీరు మీ ఇల్లులో ఎంత సంవత్సరం లేదు, ఈ జిల్లాలో ఎంత సంవత్సరం ఉండదు.
సార్, అందరికీ సేవ చేశాను.
మీ బాధ నాకు తెలుసు. నాకు తెలిసిన తర్వాత నేను చెప్తాను, ఖచ్చితంగా
సార్, చివరికి ఈ పోలీస్ వాళ్ళకి, రెవెన్యూ వాళ్ళకి, విలేజర్స్కి అందరికీ సేవ చేశాను సార్.
అరే బాబా, నేను మీ సేవ కోసమే, మీరు నాకు సేవ వద్దు.
కోవిడ్ టైంలో కూడా చేశాను సార్.
అమ్మా వినండి, వినండి. ఎస్పీ గారు మనం గౌరవించాలి. ఎస్పీ గారు హామీ అన్న మనం గౌరవించాలి. చూసి అర్థం చేసుకోండి మనం ఎందుకు చెప్తున్నాం అది.
మార్నింగ్లో వస్తున్నాం, మీరు వస్తుంటారా?
ఎవరెవరు వస్తారో చెప్పండి.
చిన్నది సార్, అంటే సార్ మాకున్న ప్రాబ్లం అంటే సార్, మేము ఏజెన్సీలో ఉంటున్నాం కదా సార్. ఆ 5,000 శాలరీకైనా మేము చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ వేకెంట్ ఏమీ ఉండవు సార్.
అవి ఏజెన్సీలో
మెయిన్ అది సార్. ఒకసారి కింద వైపు అంటారా, వైజాగ్ అటు వైపు అయితే పార్ట్ టైం జాబ్ చేసుకోవడానికి ఒక కంపెనీ అయినా ఒక షాప్ అయినా ఏవైనా ఉంటాయి. ఇక్కడ అలాంటి అవకాశాలు లేవు. ఈ అవకాశాన్ని మాకు ఇస్తే అది మేము వినియోగించుకుంటాము. అది మాకు అవకాశంగా ఏర్పాటు చేస్తారనే
మీరు చెప్పిన మాత్రం మార్నింగ్లో ఖచ్చితంగా చెప్తున్నాం.
ఈ అవకాశం కోసం.
అదే చెప్తున్నాం. కొంచెం తీసుకున్నా లేదా అది
అంతే.
వీళ్ళు కండువాలు కట్టుకుని
ఇప్పుడు భోజనం చేసాం.
6 మంత్స్ ఉంది, తిన్నా తినపోయినా ఉన్నాం సార్. 10 మంత్స్ అదే హ్యాపీ సార్.
మాకు పర్మిషన్ ఇప్పిస్తే చాలు సార్, భోజనం అవసరం లేదు.
భోజనం హోమ్ ఫుడ్ స్పైసీ.
భోజనాలు మాకు వద్దు సార్.
సార్, భోజనం వద్దు సార్.
భోజనం
వద్దు సార్.
సార్ సార్ ఉంటారు. నేను కూడా వస్తాను,
సార్, మిమ్మల్ని మీ యూనిఫామ్ ని రెస్పెక్ట్ చేసి వెళ్తున్నాం సార్.
మేము కూడా ఉంటాం కదమ్మా, ఇబ్బంది లేదు. మీరు ఎక్కడమ్మా?
5 కల్లా వచ్చాను. 5 కల్లా ఇక్కడ ఉండాలి. మీరు 4 కల్లా వచ్చినా పర్వాలేదు. నిజమే.
7 కల్లా ఇక్కడ ఉందాం. సార్ ఉంటారు.
సార్, 6:30కి ఉంటాం.